ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల సేవ కోసం ఉన్నారు. ప్రతి పండుగ, ఉత్సవాలు, ర్యాలీలు, సభలు, ట్రాఫిక్ జామ్లు ఇలాంటి సమయాల్లో ప్రతి ఉద్యోగి తన శాఖాపరమైన విధులను నిర్వర్తిస్తాడు. కొంతమంది నలుగురిలో వారి గొప్పదనాన్ని చూపించడానికి ఉద్యోగులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మద్యం మత్తులో నన్నెవరూ గుర్తించరులే అనే ధీమాతో చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. తామే హీరోలమనుకుంటున్నారు. కానీ ఆ క్షణం నుండే జీవితకాలం జీరోలుగా మిగలబోతున్నామని గ్రహించలేకపోతున్నారు. యువత ఎవరూ గుర్తించకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అందుబాటులో ఉన్న సరికొత్త టెక్నాలజీ సహాయంతో గుర్తించి మీరు ఎక్కడున్నా చట్టం ముందు నిలబెడతాం. ఒక్క కేసులో ఇరుకుంటే మీ భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. మీరు మీ భవిష్యత్తును మాత్రమే కాదు, మీ తల్లిదండ్రుల కలలను కూడా నాశనం చేస్తున్నారని తెలుసుకోండి. తల్లిదండ్రులారా, మీ పిల్లల పట్ల భరోసాగా ఉండటం అంటే ఎక్కడికి వెళుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏ సమయంలో వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు గమనిస్తుండండి. వారికి కౌన్సిలింగ్ ఇస్తుండండి, లేదా మాకు సమాచారం ఇవ్వండి. మీ రాచకొండ పోలీస్.